సైదాపూర్ మండలంలోని ఎస్సీ హరిజనవాడ వాసులు తమకు 32 మందికి ఇంటి స్థలాలు లేవని కొండ పోరంబోకును ఆనదీనగా మార్చి ఇంటి స్థలాలు ఇవ్వాలంటూ మండల కేంద్రంలోని పిండి పెంచలయ్య ఆధ్వర్యంలో సైదాపురం తహసీల్దార్ ఎం సుభద్రకు వినతిపత్రం అందజేశారు.
ఈ సందర్భంగా మార్చి నెలలో కూడా గతంలో పనిచేసిన తహసీల్దార్ను ఇంటి స్థలం ఇవ్వాలని కోరామని, అయినా తమకు పని జరగలేదని పిండి పెంచలయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కాలనీ వాసులు మహేష్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
32 మంది అయిపోయింది మేడం.
అయిపోయింది.
అదే కదా.
బెనిఫిషియర్స్ని చేశారని చెప్పాలి.
32 మందిని మామూలుగా ఒకటికి ఆర్ఐ చేశారు, డీటీ గారు చేశారు, వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ 32 లిస్ట్ అవుట్.
మేడం, మన విఆర్ఓ సార్ని అడగండి, చేశారో లేదో చెప్తారు.
అది విషయం. ఇంకోటి ఏంటంటే జిల్లా మేజిస్ట్రేట్ గారు మొన్న ఇటీవల తిప్పిరెడ్డిపల్లికి వచ్చిన రోజు కూడా ఇలా ముందు కలిసారు సార్. ఏమయ్యా మీది ఎంతవరకు వచ్చింది సారే రియల్గా అడిగారు వీళ్ళని నిమిషంగా,
ఆ సార్ చేస్తాం, ఈ సార్ చేస్తాం, మేడం చేస్తాం, వెళ్ళిపోయారు సార్.
మీరు ఎందుకు తొందరగా చేయించుకోలేకపోతున్నారు అసలు? ఏదైనా ఉంటే నా కాడికి రండి అన్నారు.
మేడం ఆ రోజు సార్కి అయిపోయిందని చెప్పింది. అయిపోయింది, చేస్తాను సార్.
అయిపోయింది.
7వ తారీఖు మేము అర్జీ ఇస్తే
పొజిషన్లో ఇచ్చిందంట.
అనాథంగా మార్చి వెంటనే
జేసీ గారు లేఖని పెట్టి 1 వీక్ పడుతుంది, అది 10 డేస్ లోపల వాళ్ళకి పొజిషన్ వచ్చేటట్టు ఏర్పాటు చేయండి.
అది మన నుంచి పోవాలి కదా, మన నుంచి కనుక పోతే అక్కడ ప్రాసెస్ నువ్వు.
అదే మేడం, అదే కొండపురం బాగానే అనాథరంగా మారవాలనే కదా సార్ చెప్పింది ఆ రోజు.
అంటే ఎన్ని స్కెచ్లు అన్నీ వేసేస్తున్నారు కాబట్టి సర్వే.
అన్నీ వేసేస్తున్నారు మేడం, ఇంకేం లే ప్రాసెస్.
వెరిఫికేషన్ కూడా అయిపోయింది మేడం.
32 మంది చేసేసారు మేడం.
నెల్లూరు జిల్లా సైదాపురం గ్రామము. నా పేరు మహేష్. వీళ్ళతో పాటు నేను ఒక్కరినే కాకుండా 32 మందిని అర్జీలు ఇచ్చాము. కలెక్టర్ గారి దగ్గరకు వెళ్ళి అర్జీ ఇచ్చాము. దయచేసి మా అందరికీ ఇంటి స్థలాలు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం.
అరుంధతివాడ హరిజనవాడ గ్రామస్తులు మార్చి 7వ తారీఖు 2025న సదరపు జిల్లా మేజిస్ట్రేట్ గారైన మన కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మాకు హౌసులు లేవు, మీరు ఎట్టయినా మాకు ఇంటి స్థలాలు ఇప్పించమని కలెక్టర్ గారికి మార్చి 7వ తారీఖు రిప్రజెంటేషన్ ఇచ్చాము. దాని మేరకు అంతకుముందు ఉన్న తహసీల్దార్ గారు అయినటువంటి రమాదేవి గారు ఉన్నారు. ఆమెకి రిప్రజెంటేషన్ ఇచ్చి స్కెచ్ అన్నీ వేసి అన్నీ సర్వే గారు ఇచ్చిన తర్వాత ఆమె మామూలుగా ట్రాన్స్లేషన్ అయ్యి వెళ్ళిపోయింది మనుబోలుకి. మళ్ళీ న్యూ తహసీల్దార్ గారు అయినటువంటి మన మేడం గారికి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చాము. మరి ఇచ్చిన తర్వాత ఆమె 2 వారాల నుంచి ఇదే విధంగా రేపిస్తాము, ఎల్లుండి ఇస్తామని పొజిషన్ సర్టిఫికేట్ అని చెప్తుంది. మాకు వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వమని మళ్ళీ ఈ సదరపు ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి మళ్ళీ చెప్పడం జరిగింది. దీని వెంటనే స్పందించి మాకు దళితులకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.